మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం, మీర్పేట్ హౌసింగ్ బోర్డ్ కాలనీ నాలుగో డివిజన్లో భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్న శ్రీ శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానంలోని శ్రీ వరాహి దేవి నవరాత్రి మహోత్సవములు గత 9 రోజులుగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్న అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ఈ రోజు చివరి రోజు సందర్భంగా ముఖ్య అతిథిగా పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ సతీమణి జమున హాజరై అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా జమున, ఆలయ కమిటీ చైర్మన్ పూసల బ్రహ్మచారి, ఉపాధ్యక్షులు కె నరసింహారావు మాట్లాడుతూ ఈ దేవాలయం గత 3 సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా నిర్వహించే మహోత్సవాలకు ప్రసిద్ధి చెందింది. శ్రీ వరాహి దేవి సర్వశక్తుల స్వరూపిణి, కాశీ విశ్వనాథుని క్షేత్రపాలకులుగా మారిన అమ్మవారు, మనపై వచ్చిన చెడు శక్తులను తొలగించగలిగే మహాదేవత. ఈ అమ్మవారిని నమ్మిన ప్రతి ఒక్కరూ సానుకూల మార్పులను తన జీవితంలో చూడగలుగుతున్నారని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత అంకితభావంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, నాయకురాళ్ళు, డివిజన్ బీజేపీ పార్టీ అధ్యక్షులు మునుగంటి రాంప్రసాద్, ఆలయ కమిటీ చైర్మన్ పూసల బ్రహ్మచారి, ప్రెసిడెంట్ తిమ్మారెడ్డి, ప్రెసిడెంట్ కె నరసింహారావు, సెక్రటరీ సిహెచ్ రాజు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చనలు అర్పిస్తూ, మంగళహారతులు ఇస్తూ ఆధ్యాత్మికతతో నిండిన వాతావరణాన్ని అందించారు. ఈ విధంగా వరాహిదేవి మహోత్సవాలు శుభంగా ముగియడం ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలిగించింది.
రావాలని కోరుకుంటూ ఆలయ కమిటీ వారు కోరడం జరుగుతున్నది. మనకు మేడం గారు గత నవరాత్రులు ప్రారంభమైనాయి. అప్పుడు ఎలక్షన్లు ఇంకా నామినేషన్ల పర్వం స్టార్ట్ అయినట్టుంది. మొదటిగా రావడం మన యొక్క వారాహిదేవి అమ్మవారి ఆశీస్సులతోని మరి అన్న ఘనంగా విజయం సాధించి అత్యధిక మెజారిటీతో గెలవడం అమ్మవారి ఆశీస్సులు, మన పోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు కూడా అన్న ఘనంగా ఉండడం వల్ల మీ అందరి సహకారం, మీ అందరి ఓట్లతోని భారీ మెజార్టీ గెలిచి మరి అన్న మల్కాజిగిరిలో పెద్ద ఎత్తున ఓటు బ్యాంక్ ఉన్న మరి ఘనంగా గెలిచి అత్యధిక మెజార్టీ రావడం మన అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల రావడం జరిగింది. ఇప్పుడు కూడా మేడం మరి అమ్మవారు పిలిపించుకున్నట్టు, మరి అమ్మవారు పిలిపించుకున్నట్టే ఈరోజు మరి మేడం గారు రావడం ఎంతో సంతోషకరం.
అందరూ ఒకసారి ఘనంగా మేడం గారికి చప్పట్లతోని స్వాగతం చెప్పాలి. ఇచ్చేసి అది కూడా ఇచ్చేసి. గ్లాస్ గ్లాస్ ఉందా?
నరసింహారావు, నేను దేవాలయ కమిటీ వైస్ ప్రెసిడెంట్. 9 రోజులుగా ఆషాఢ మాసం ప్రారంభమైనటువంటి మొదటి రోజు నుంచి కూడా 9 రోజులుగా ఈ దేవాలయంలో వారాహి దేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మేము చేయడం జరుగుతున్నది. ఇది 3వ సంవత్సరం. ఈ 3 సంవత్సరాల్లో ప్రజల యొక్క అభీష్టం మేరకు బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము గతంలో కూడా జరిగినటువంటి ఈ వారాహి దేవి యొక్క ఉత్సవాల్లో మన యొక్క గౌరవనీయులైనటువంటి వారు, అదేవిధంగా ప్రజల మనిషిగా పేరు పొందినటువంటి అన్నగారు ఈటల రాజేందర్ గారు, వారు మన దేవాలయానికి రావడం జరిగింది. ఆ రోజున కూడా ఆ అమ్మవారి యొక్క దీవెనల యొక్క ఫలితమే. అదేవిధంగా మనందరం కూడా ప్రతి నిత్యం కూడా అమ్మవారిని కొలుస్తున్నటువంటి ఆ అమ్మవారి శక్తి ఆ రోజున మన అన్నగారైనటువంటి ఈటల రాజేందర్ గారి యొక్క గెలుపుకు అమ్మవారు పూర్తి సహకారాన్ని అందించి తన యొక్క శుభాశీస్సులు ఇచ్చి దీవించిందని చెప్పేసి మేము అందరం కూడా భావిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వస్తారని చెప్పేసి మేము ఆలోచించినప్పటికీ కూడా వారి సతీమణి గారైనటువంటి గౌరవనీయులు జమున గారు వారు దేవాలయానికి విచ్చేసి వారి తరఫున ఈటల రాజేందర్ అన్నగారి తరఫున తను రావడం అనేది కూడా మాకు చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ అమ్మవారు సర్వశక్తి స్వరూపిణితో పాటుగా మనకు ఉండేటటువంటి ప్రతి బాధల్ని కూడా తొలగించేటటువంటి శక్తి స్వరూపిణిగా మనందరం కొలుస్తూ ఉంటాం. కాశీ విశ్వనాథుడి దగ్గరే తను క్షేత్రపాలకురాలుగా ఉన్నటువంటి ఈ యొక్క వారాహి దేవి అమ్మవారిని కొలిచినటువంటి వాళ్లకు ఇంతకుముందే చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎవరైతే ఎవరినైనా సరే చెడు భావనతో చెడు ఆలోచనతోటి ఎవరికైనా నష్టం చేయాలనేటటువంటి ఆలోచన కనుక చేసినట్టయితే వారందరినీ కూడా సంహరిస్తూ మనందరికీ కూడా అండగా నిలబడేటటువంటి ఆ తల్లి, చల్లని తల్లి, ఉగ్ర రూపి అయినప్పటికీ కూడా తనను కొలిచినటువంటి వాళ్ళకి శాంత స్వరూపిణిగా ఆశీస్సులు ఇచ్చేటటువంటి వారాహిదేవిగా అమ్మవారు నిలుస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి తల్లిని ఈ యొక్క దేవాలయంలో మేము తిరుమల నగర్లో ఉన్నటువంటి శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవార్ల దేవస్థానంలో ఇది 3వ సంవత్సరము. 9 రోజులుగా నవరాత్రి ఉత్సవాలు అనే పేరుతో మనం ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు అఖండమైనటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఈ యొక్క రూపాన్ని కూడా మనందరం కూడా చూసాం. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు అమ్మవారు జమునారాణి గారు రావటం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ మా యొక్క గ్రామ దేవత అయినటువంటి పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవార్లతో పాటుగా వారాహి మాత యొక్క ఆశీస్సులతో సర్వదా వారికి సకల విజయాలు, రాజకీయంగా వారికి ఉన్నతమైనటువంటి పదవులు చేకూర్చే విధంగా వారికి శుభాశీస్సులు ఇచ్చి కాపాడాలని చెప్పేసి దీవించాలని చెప్పేసి మేము దేవాలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారు, అలాగే మాజీ మంత్రివర్యులు గత సంవత్సరం వారాహిదేవి యొక్క నవరాత్రుల్లో రాత్రి 9 గంటలకు రావడం జరిగింది. లేటుగా కొంచెం రావడం జరిగింది. అప్పుడు ఎలక్షన్లో భాగంగా రావడం జరిగింది. అప్పుడు మేము ఆలయ కమిటీ అందరం కలిసి అన్నకు ఇదే గజమాలతోని అలా అదేసి టెంకాయ కొట్టించిన తర్వాత మేము అదే చెప్పాము, అన్న మీరు గెలుస్తున్నారు, అత్యధిక మేరతో గెలుస్తున్నారు, వారాహి దేవి అంటేనే గెలుపుకు సారథ్యం వహించే అమ్మవారు, గెలుపు ఓటములు అనేది కాదు, గెలుపుకే సహకరిస్తుంది అమ్మవారు. ఎవరైనా కక్ష సాధింపు చర్యలు చేసినా కానీ అమ్మవారు మొక్కితే వాళ్ళను దూరం చేసే అమ్మవారు. అందుకే అని చెప్పి ప్రభాకర్ గారు ఒక 5 నిమిషాలు అన్నకు వివరించి చెప్పడం వల్ల ఆశ్చర్యంగా దాన్ని తిలకించడం జరిగింది ఆ విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని. ఇదేంది నేను కొత్తగా చూస్తున్నానని చెప్పడం జరిగింది. చెప్పినాక ప్రభాకర్ గారు 5-10 నిమిషాలు వివరంగా చెప్పిన తర్వాత దండం పెట్టి అమ్మ నేను మళ్ళీ వస్తా అని చెప్పి మొక్కడం జరిగింది. మేము కూడా నిన్నే మాట్లాడినాం, సరే ఏదన్నా పని ఎమర్జెన్సీ ఉండవచ్చు. మా అదృష్టంగా మాకు మేడం గారు మరి ఇట్లా మన ఏరియాకే రావడం, రామ్ ప్రదీప్ గారు చెప్పడం, తీసుకురా అని చెప్పిన నేను. చెప్పిన తర్వాత మేడం కూడా మా కోరికను తీర్చినట్టు అయింది, అమ్మవారు కాదు. మేము కూడా అన్నకు గెలవాలని కోరుకోవడం, ఇప్పుడు మళ్ళీ అన్న రాకపోయా నిన్నటి నుంచి నాకు కొంచెం నా ఉండే, కానీ ఈరోజు మేడం వచ్చి మా మనసును ప్రశాంతంగా చేసింది. ఆ మేడం రావడం కూడా మాకు ఎంతో సంతోషం. ఆ జమున మేడం గారు ఇట్లనే అన్నకు కూడా ఉన్నత పదవులు ఇంకా రావాలి. మరి మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, అలాగే అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రంలో, అట్లాంటి వ్యక్తికి ఉన్నత పదవులు కూడా రావాలని మళ్ళా పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానం తరఫున, వారాహిదేవి తరఫున కూడా, వారాహిదేవి కూడాను మళ్ళీ ఇంకా ఇంకా సాయంత్రం కూడా పూజ ఉంటుంది. అప్పుడు కూడా మేము కోరుకుంటాం అన్నకు అన్ని విధాలుగా మేడం గారు వాళ్ళ కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుకోవడం జరుగుతుంది ఆలయ కమిటీ.
హెచ్డి కాలనీలో జరుగుతున్నటువంటి ఉత్సవాలకి నేను రావడం జరిగింది. వారాహిదేవి అమ్మవారి ఉత్సవాలు ఈ రోజుకి 9 రోజుల నుంచి జరుపుకుంటున్నారు ఈ కాలనీ ప్రజలందరూ, అమ్మలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ కూడా. అదేవిధంగా ఈ టెంపుల్ ప్రెసిడెంట్ తిమ్మారెడ్డి గారు కూడా దీన్ని చాలా గొప్పగా ఈ టెంపుల్ ఈ 9 రోజులు బాగా గొప్పగా నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. చైర్మన్ బ్రహ్మచారి గారు కూడా, అంటే ఇద్దరు కలిస్తేనే వీళ్ళిద్దరితో పాటు ఈ కాలనీలో ఉన్నటువంటి నా అక్క చెల్లెళ్ళు, అమ్మలందరూ కూడా వారికి సహకరించినందుకు కూడా అమ్మలకు కూడా నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా. ఎందుకంటే మన తెలంగాణనే కాదు, మనం భారతదేశంలోనే పండుగలు అంటే అమ్మవార్లకి అంటే కూడా చాలా ఎక్కువ ఇష్టంగా చేసే పండుగలు కాబట్టి, అదేవిధంగా ఇవాళ ఇక్కడ పోచమ్మ దేవాలయం ముత్యాలమ్మ టెంపుల్లో చాలా ఘనంగా మహిళలందరూ కూడా వచ్చి చాలా మంచిగా ఉత్సవాలు జరుపుతున్నారు. ఈ అమ్మవారిని కూడా నేను కూడా కోరుతున్నా, ఈ కాలనీ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, వర్షాలు బాగా పడి అందరికీ ఆరోగ్యాలు ఇయ్యమని అమ్మవారిని కోరుకోవడం జరిగింది.